Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు అంటే మొన్న kcr మీడియా సమావేశంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. నేను కూడా ప్రధాని రేసులో ఉన్నా అని చెప్పారు. ఇప్పుడు kcr అడుగులు జాతీయ స్థాయిలో ఎటువైపు వేసే అవకాశం ఉంది? అంటే ఇండియా కూటమిలో kcr చేరే అవకాశం ఉందంటారా? లేకపోతే కవిత బెయిలు, కవిత జైలు నుంచి బయటికి రావాలంటే బీజేపీతో ఉంటేనే సాధ్యం అన్నట్టు కూడా ఆయన ఏమైనా ఆలోచిస్తున్నారా? ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు kcr మాటలకు ఇవాళ పెద్దగా విలువ లేదు. ఎందుకు విలువ లేదంటే, ఇప్పుడు ఈ మొన్న జరిగిన పదమూడు మే ఎలక్షన్లో బీఆర్ఎస్కు పెద్ద ఎత్తున గెలిచే పరిస్థితి లేదనేది తేలిపోయింది. ఇప్పుడు దానిలో మళ్ళీ రకరకాల మాట్లాడ అవసరం లేదు, ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి నేను పన్నెండు స్థానాలు గెలుస్తా, అక్కడ కేంద్రంలో కీలక పాత్ర పోషిస్తా, ఇదంతా కూడా సాధ్యం కాని పని ఒకటి. రెండోది ఏంటంటే, ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా ఆయనకు ఎంఏ ఎంపీలు లేకున్నప్పటికీ కూడా ఎమ్మెల్యేల సంఖ్య ఉన్నది కాబట్టి ఆ ఎమ్మెల్యేలను తీసుకుపోయి బీజేపీ దగ్గర బార్గెనింగ్ చేసుకొని మీరు ఈ కేసుల నుంచి బయటపడడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు, చేయరని కాదు. వాళ్ళు చేసే, ఎందుకంటే వాళ్ళు దాదాపు చాలా కేసులలో కూడా రేపు ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయి, జైల్లో పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని రక్షించడంలో కేంద్రము, బీజేపీ, మోడీ గారి ప్రభుత్వమే వాళ్ళకి ఏకైక మార్గం కాబట్టి వాళ్ళు ఏదో విధంగా వాళ్ళతో సయోధ్య చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. కానీ కేంద్రం ఏ మేరకు వీళ్ళ వినపాలను తీసుకుంటుందా తీసుకోదా ఏమవుతుంది? ఎందుకంటే ఇక్కడ తీసుకోకపోవడానికి అవకాశాలు ఎందుకు ఎక్కువ ఉన్నాయంటే, ఇవాళ కాంగ్రెసు ఏది అధికార పక్షం, ఇప్పుడున్న మొన్నటి ఎమ్మెల్యే ఎలక్షన్స్ వరకు కూడా ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్. బీజేపీ ఏమనుకుంటున్నది అంటే, నేను ప్రధాన ప్రతిపక్షాన్ని ఆక్రమించుకోవాలి లేదా తీసుకోవాలి. అది ఎవరున్నారు అంటే బీఆర్ఎస్ ఉన్నది. ఆ బీఆర్ఎస్ స్థానాన్ని నేను ఇవాళ తీసుకోగలిగితే ఏదో ఒక విధంగా నేను మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మేము అధికారానికి వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి బీఆర్ఎస్ అనేది పార్టీని బాగా బలహీనపరిచి దాన్ని పూర్తిగా జనాలలో ఎంత మేరకు తగ్గినంత మేరకు తగ్గియడానికి బీజేపీ అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తుంది. రాజకీయాలలో ఎత్తుగడలేదు, దానిలో తప్పులు ఏం లేవు. ఎందుకంటే ఒక పార్టీ ఇంకొక పార్టీని వీక్ చేస్తే తప్ప అది రాలేదు కాబట్టి ఆ విధంగా చేయడానికి ఎక్కువ అవకాశాలు. అంటే బీఆర్ఎస్ ఒకవేళ బీజేపీతో సయోధ్యకు పాటుపడ్డా కూడా బీజేపీ పెద్ద ఎత్తున ముందుకు రాకపోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ ఉన్నంతసేపు బీజేపీ ఎదిగే అవకాశాలు తక్కువ ఉంటాయి కాబట్టి బీఆర్ఎస్ లేకపోతే ఆ వ్యాక్యూమ్ లేదా ఆ ఖాళీని బీజేపీ పూరించే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా బీజేపీ బీఆర్ఎస్ మీద ఏది అంటే ఒక వ్యతిరేక వైఖరిని అవలంబించే అవకాశం ఉన్నది.
కానీ kcr ఇండియా కూటమిలో చేరే అవకాశం లేకపోలేదంటారా?
ఇప్పుడు ఒకటి నందు గారు, బలం లేని వ్యక్తులు ఎంత కలిస్తే ఉంటుంది? ఇప్పుడు బలం ఉన్న వ్యక్తులు కలిస్తేనే దేనికైనా బలం ఉంటుంది.
అదే
ఇప్పుడు అధికారం లేదు, ఎంపీలు కూడా పెద్ద ఎత్తున గెలిచే అవకాశం లేదు, ఇంకా ఐదేళ్ల వరకు ఎలక్షన్స్ కూడా రావు. బలహీనమైన వ్యక్తిని కలుపుకుంటే కలుపుకుంటే కలుపుకోవచ్చు, ఇండియా కూటమి కలుపుకుంటుందా, ఇండియా కూటమి కలుపుకుంటుందా, అయినా దీనికి పోతాడు. ఇప్పుడు ఇంకో మాట ఏమొస్తున్నది, బీఆర్ఎస్ పెట్టడం అన్నది తప్పు అయిపోయింది, భారతీయ రాష్ట్ర సమితి అన్నది. మళ్ళీ దాన్ని ఏదో విధంగా టీఆర్ఎస్ అంటే తెలంగాణ రాష్ట్ర సమితి మార్చుకుందాం అనేది కూడా ఆలోచన పోతాను. కాబట్టి భవిష్యత్ నేను అనుకుంటా కేసీఆర్కు జాతీయ రాజకీయాలలో పోయి జాతీయ రాజకీయాలలో ఒక పాత్ర లేకపోతే ఒక ఏది ఒక స్థానం పోషించడానికి కానీ ఉండే అవకాశం మాత్రం లేదు.
అంటే లక్ష్మణ్ నిన్న ఒక కీలక కామెంట్ చేశారు, కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం అని చెప్పేసి. ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు కాంగ్రెస్లో బీఆర్ఎస్ ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు అదే జరుగుతుంది, రేపు పెద్ద ఎత్తున సీట్లు రాకుండా ఉన్న ఓటింగ్ పర్సెంటేజ్ కూడా దారుణంగా పడిపోయినప్పుడు ఈ ప్రజాప్రతినిధులైన ఎమ్మెల్యేలు వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం రకరకాల ఆలోచనలు చేసే అవకాశం ఉంటుంది ఒకటి. రెండోది ఏంటంటే బీఆర్ఎస్లో ఇక మాకు భవిష్యత్తు లేదు, ఈ పార్టీకి కూడా భవిష్యత్తు లేదు, కేసీఆర్ అనే నాయకుడు అవుట్డేటెడ్ అంటే ఇంకా ఆయన పని అయిపోయింది, ఆయన కాలం చెల్లిన నాయకుడు అని అనుకుంటే మాత్రం తప్పకుండా వాళ్ళు బీజేపీ కాంగ్రెస్లో కలుస్తారా, బీజేపీలో కలుస్తారా? ఇప్పుడు ఒకవేళ రేపు బీజేపీకి సీట్లు ఎక్కువ వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా కొంత అస్థిరత్వం ఏర్పడితే ఇప్పుడు చాలా ఉంటాయి. అంటే దాని పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ అంటే ఈ రాబోయే పరిస్థితులు ఏ విధంగా ఉంటే దాని ప్రకారం రకరకాల మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.